అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో గుర్తింపు తెచ్చుకోవాలని అంటే ఏం చేయాలి, ఏం చేస్తే నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా, గుంపులో ఒక వ్యక్తిలా కాకుండా నిజంగా గుంపులోనే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా నువ్వు కనిపించాలని అంటే మనం ఏం చేస్తే అది సాధ్యం అవుతుంది అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రతి మనిషి కూడా ఒక రికగ్నిషన్ కోసం కోరుకుంటూ ఉంటాడు. తనను అందరూ గుర్తించాలని, తనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలని, అందరిలా కాకుండా తను ఏదో వినూత్నమైనటువంటి ఒక పని చేయాలని, దాని ద్వారా సమాజంలో గౌరవంతో పాటుగా తను కోరుకున్నటువంటి జీవితం తనకు దొరకాలనేటువంటి తపన తాపత్రయంతో ఉండటం అనేది సహజమే. కానీ అందరూ కూడా ఆ విధమైనటువంటి స్థితికి వెళ్ళలేరు. కారణం ఏంటంటే వాళ్ళు కొంచెం ప్రయత్న లోపమై ఉండొచ్చు, లేదా వాళ్ళ వాస్తవ పరిస్థితిని వాళ్ళు అర్థం చేసుకోకుండా ఎక్కువగా ఊహించుకోవటం అవ్వచ్చు. అంటే ఏంటి, వాళ్ళ శక్తి సామర్థ్యాలను వాళ్ళని తెలుసుకోకుండానే వాళ్ళ లక్ష్యాలు నిర్దేశించుకోవటం కానీ, లేదా పరిస్థితులకి విరుద్ధంగా వాళ్ళ యొక్క లక్ష్యాలు పెట్టుకోవటం కానీ, వాళ్ళ ఆలోచన ధోరణి ఉండటం కానీ, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. సమాజంలో కూడా చూస్తూ ఉంటాం, కొంతమంది చాలా ఎక్కువ మాటలు మాట్లాడుతూ ఉంటారు, కానీ వాళ్ళు చేసేది ఏమి ఉండదు. సమాజంలో గౌరవం కోల్పోతూ ఉంటారు. కొంతకాలానికి వాడు మాటలు పోకురా, పనులు ఏమీ ఉండవు, మాటలు కోటలు దాటించేస్తారు తప్పించి ఏది ఉండదు అనే మాటలు ఉంటాయి. కొంచెం చాలా చులకనగా మాట్లాడేవాడు సొల్లు కబుర్లు చెప్తూ ఉంటాడు, అది ఏమి ఉండదు, వాడు అలాగే మాట్లాడుతూ ఉంటాడు, అసలు వాస్తవానికి విరుద్ధంగా మాట్లాడుతూ ఉంటాడు, చాలా ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటాడు అనేటువంటి మాటలు కూడా మనం వింటూ ఉంటాం. అయితే ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయనంటే మనిషి తన తను అంచనా వేసుకోకపోవడం వల్ల వస్తాయి. నువ్వు ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా ఉండాలి అని నువ్వు కోరుకుంటే మొట్టమొదట చేయాల్సినటువంటి పని, అతి ముఖ్యమైనటువంటి పని, నీతో నువ్వు గడుపుతున్నావా లేదా అన్నది చాలా ప్రధానమైనటువంటి అంశం. మనిషి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఎదగడానికి కానీ, లేదా ఒక ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగా ఎదగడానికి కానీ, మంచి మార్గంలో ప్రయాణం చేయటం కానీ, తన ప్రవర్తన లేదా తన మాట తీరు లేదా తను చేసేటటువంటి పనులు లేదా చెడు అలవాట్లకి బానిస కాకుండా ఉండటం, ఇవన్నీ జరగాలి అని అంటే నీతో నువ్వు ఎంత సమయం గడుపుతున్నావు అన్నది చాలా ప్రధానమైన అంశం.
ఏ మనిషి అయితే తనతో తాను ఎక్కువ సమయాన్ని గడుపుతాడో ఆ వ్యక్తి చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా, చాలా మంచి వ్యక్తిగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఏంటి, తనతో తను మాట్లాడుకుంటే గొప్ప వ్యక్తి ఎలా అయిపోతాడంటే, తనతో తను మాట్లాడుకోవడం అంటే అర్థం ఏంటంటే తనను తాను స్కాన్ చేసుకోవటం, తనలో ఉన్నటువంటి మంచి ఏంటో గ్రహించటం, తనలో ఉన్నటువంటి చెడు ఏంటో గ్రహించటం, తన యొక్క బలాలు ఏంటో గ్రహించటం, తనలో ఉన్నటువంటి బలహీనతలు అంటే గ్రహించటం. అంటే అర్థం ఏంటి, ప్రతి మనిషికి తను చేస్తున్నటువంటి పని ఏంటో తనకు తెలుసు, చేస్తున్నది మంచో చెడో కూడా వాళ్ళకి తెలుసు. తన యొక్క ఆలోచన ధోరణి సవ్యంగా ఉందో లేదో కూడా తనకు తెలుస్తుంది, తన గురించి తను మాట్లాడుకుంటే, తనతో తను మాట్లాడుకుంటే. అలాగే అబద్ధం ఆడుతూ ఉంటే తెలుస్తుంది, చెడ్డ పని చేస్తూ ఉంటే తెలుస్తుంది. ఇవన్నీ ఎప్పుడైతే మనకు తెలుస్తాయో ఖచ్చితంగా దాన్ని కరెక్ట్ చేసుకునేటువంటి ప్రయత్నం మనం చేస్తాం. ఈ బిజీ లైఫ్లో మనిషి తన గురించి తను ఆలోచించుకునేటువంటి పరిస్థితి లేదు, తనతో తాను స్నేహం చేసేటటువంటి పరిస్థితి లేదు, తనలో వాస్తవికతని చూసుకునేటువంటి పరిస్థితులు కూడా ఈరోజు సమాజంలో లేవు. ఎప్పుడైతే నీతో నువ్వు మాట్లాడుకుని అది ఒక పెన్ను పేపర్ పెడతావో ఎలా రాసుకుంటావో అది నీ ఇష్టం. గతంలో చాలా చక్కటి ఒక అలవాటు ఉండేది, డైరీ రాసేటటువంటి అలవాటు. నిజంగా పెద్దలు ఇందుకే పెట్టుంటారు. ఒక్కసారి గనక నువ్వు కూర్చొని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉన్నటువంటి నీ దైనందిక జీవితాన్ని నువ్వు గనక ఒకసారి రాసే ప్రయత్నం చేస్తే అసలు నువ్వేంటో నీకు తెలుస్తుంది. ఆ రోజు నువ్వు మంచి పనులు చేసావా, చెడ్డ పనులు చేసావా, ఎన్ని వాస్తవాలు మాట్లాడావు, ఎన్ని అబద్ధాలు మాట్లాడావు, నీ భావోద్వేగాలు, నీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోకుండా ఏ విధంగా ప్రవర్తించావు, కోపాన్ని ఎక్కడ ప్రదర్శించావు, ప్రేమని ఎక్కడ ప్రదర్శించావు, ఇవన్నీ కూడా తెలిసేటటువంటి పరిస్థితి ఉండేది. ఆ రాసుకునేటప్పుడు నిన్ను నువ్వు తెలుసుకునేవాడివి. అయ్యి బాబోయ్, నేను ఎన్ని అవలక్షణాలు నాలో ఉన్నాయా, ఎన్ని తప్పులు చేశానా ఈరోజు, ఎన్ని అబద్ధాలు అట్లా మాట్లాడానా, ఇంత కోప ఇంతమంది మీద కోపడ్డానా, లేదా ఈరోజు ఏ విధమైనటువంటి ప్రయోజనకరమైనటువంటి పని చేయలేదా, సమయాన్ని ఈ రకంగా వృధా చేశానా, ఇవన్నీ కూడా తెలిసేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు ఈ బిజీ లైఫ్లో ఇంకా డైరీ అనేది మరి నాకు తెలిసి వన్ ఆర్ టూ పర్సెంట్ తప్పించి ఎవరు కూడా రాస్తున్నటువంటి పరిస్థితులు లేవు. ఎప్పుడైతే నీ గురించి నువ్వు తెలుసుకోలేకపోతావో, నువ్వు చేస్తున్నటువంటి పనుల్లో వాస్తవికత నువ్వు తెలుసుకోలేకపోతావో, మంచి చెడుల విశ్లేషణ నువ్వు తెలుసుకోలేకపోతావో, నీలో మార్పు అనేది వచ్చేటటువంటి పరిస్థితి లేదు. అందుకని నువ్వు నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా అందరిలో నువ్వు చూపించుకోవాలని అంటే ఈరోజు మొదలుపెట్టు. నీతో నువ్వు సమయాన్ని గడిపే ప్రయత్నం చెయ్యి.
మనందరం కూడా ఎక్కువ ఏం చేస్తామంటే మాట్లాడడం అలవాటైపోయింది. ఏదో వాగుతూ ఉంటాం, సంబంధం లేనిది సంబంధం ఉన్నది, అవసరం ఉన్నది అవసరం లేనిది ఎక్కడైనా కనిపిస్తే మాట్లాడుతూ ఉంటాం. ఈ మాట్లాడడం వల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం చాలా తక్కువ ఉంటుంది. కారణం ఏంటంటే చాలా అవసరమైనవి చాలా తక్కువ ఉంటాయి మనకి బయట ఈరోజు సమాజంలో. అనవసరమైనవి ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాం. ఒక ఇద్దరు మనుషులు కలిస్తే ప్రయోజనకరమైనటువంటి మాటల కన్నా కూడా సంబంధం లేనటువంటి విషయాలు, మూడో వ్యక్తి గురించి విషయాలు, గాసిప్స్ ఇవే ఎక్కువైపోయినాయి ఈరోజు సమాజంలో. అందుకని ఈ సమయాన్ని మనం తగ్గించుకుని ప్రతిరోజు ఎంతసేపు అయినా మినిమం ఒక హాఫ్ అన్ అవర్ నీ గురించి నువ్వు ప్రయత్నం చేయి, నువ్వేంటో నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేయి, నీ బలాలను నువ్వు తెలుసుకో, నీ బలహీనతలు నువ్వు తెలుసుకో, నువ్వు మాట్లాడుతున్న అబద్ధాలు ఏంటో నువ్వు తెలుసుకో, నువ్వు మాట్లాడుతున్న వాస్తవాలు ఏంటో నువ్వు తెలుసుకో, స్నేహితుల పట్ల నీ ప్రవర్తన ఏంటో తెలుసుకో, మోసం చేస్తున్నావా లేదా స్నేహానికి నిజమైనటువంటి విలువిస్తున్నావా, ఆర్థిక వ్యవహారాల్లో నీ పరిస్థితి ఏంటో తెలుసుకో, నీ ఆదాయ వ్యయాలు ఏంటో నువ్వు తెలుసుకో. ఇటువంటి ప్రయత్నం కనుక నీతో నువ్వు మాట్లాడుకొని నీతో నువ్వు స్నేహం చేయగలిగితే నువ్వు చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా తయారవుతావు. ప్రతిదీ కూడా కరెక్ట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తావు. ఎందుకంటే కొంతకాలానికి నువ్వు చేసేటటువంటి పనులకి నీకే అసహ్యం వేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాని నుంచి బయటపడడానికి మార్పుకు ఒక అవకాశం అనేది దొరికేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ప్రయత్నం కనుక మనం చేసి ఇంత చేసినా సరే ఇంకా మూర్ఖంగానే ఉండి ఇంకా తప్పుడుగానే ఉంటే అది మన కర్మ, ఎవడో మనం బాగు చేయలేడు. నువ్వు మారాలని అనుకునేటువంటి ప్రతి వ్యక్తి, నువ్వు ప్రత్యేకంగా కనిపించాలి అని అనుకుంటున్నటువంటి ప్రతి వ్యక్తి నీతో నువ్వు స్నేహం చేసేటటువంటి పరిస్థితి చేసి, నువ్వేంటో నువ్వు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసి, నీతో గడిపేటటువంటి సమయాన్ని కనుక నువ్వు పెంచుకుంటూ పోతే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి వ్యక్తిగా అవుతావు, ఒక ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగా అవుతావు. ఏది చెయ్యాలో అదే చేస్తావు, సమయాన్ని ఎలా సద్వినియోగపరుచుకోవాలో అలాగే సద్వినియోగపరుస్తావు. ఎట్ the same time అసలు మనకున్నటువంటి ఈ జీవితం యొక్క పరమార్థం ఏంటో కూడా నీకు తెలుస్తుంది. దేనికోసం తపన పడుతున్నావో, దేనికోసం తాపత్రయపడుతున్నావో కూడా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. నీ ప్రేమలో ఉన్నటువంటి వాస్తవికత నీకు తెలుస్తుంది. బంధాలకి నువ్వు ఇస్తున్నటువంటి విలువేంటో తెలుస్తుంది. ఎవరి నుంచి నువ్వు ఏం ఆశిస్తున్నావో ఆశించేటటువంటి వ్యక్తులకి నువ్వు అసలు ఏం చేసావో కూడా నీకు తెలిసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకే నేను నీతో నువ్వు గడిపే ప్రయత్నించి ఈ గడపడం అనేది చాలా నిక్కచ్చిగా, నిస్వార్థంగా, ఉన్నది ఉన్నట్టుగా నువ్వు గనక స్కాన్ చేసుకోగలిగితే, తెలుసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. ఎప్పుడైతే నీ బలాలను నువ్వు తెలుసుకోగలిగావో, నీలో ఉన్నటువంటి నైపుణ్యాలు నువ్వు తెలుసుకోగలిగావో, నువ్వు ఎంచుకునేటువంటి ఫీల్డ్ కూడా దానికి అనుగుణంగా ఉంటుంది. దాన్ని నువ్వు నచ్చి చేస్తావు, ఇష్టపడి చేస్తావు, ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తావు. ఈ సాధించేటటువంటి క్రమంలో నీలో ఉన్నటువంటి లోపాలు నీకు తెలుసు కాబట్టి దాన్ని ఒక్కొక్క దాన్ని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం, ఖచ్చితంగా చేస్తావు, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. కాబట్టి నువ్వు ప్రత్యేకంగా అవ్వాలని అంటే ఎవరి దగ్గరకు వెళ్ళి ఏదో మాట్లాడి సలహాలు తీసుకొని అన్నీ చేయాల్సిన అవసరం లేదు. నీతో నువ్వు గడిపే సమయాన్ని పెంచుకో, మౌనంగా ఉండు. ఆ మౌనంలో రకరకాలైనటువంటి ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలు పాజిటివ్గా పెట్టుకుని నీలో స్ఫూర్తిని నింపుకొని ఏదో ఒకటి సాధించాలనేటువంటి కసి తపనతో నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి సమాజంలో అనేటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు, మంచి వ్యక్తిగా ఈ సమాజంలో గుర్తింపు పొందుతావని తెలియజేస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.